హలో అండి అందరికీ. మీకు ఎప్పుడైనా బద్ధకంగా అనిపించినప్పుడు వేడి వేడిగా ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఎలా అబ్బా అని ఆలోచిస్తూ ఉంటారు కదా చాలా వరకు. బయట అయితే వర్షం కురుస్తుంది, ఇంట్లో చూస్తేమో క్యాబేజీ, క్యారెట్, టూ eggs అయితే ఉన్నాయి. సర్లే అని నేనైతే ఇలా ట్రై చేశానండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అనేది వేసుకోవాలి. క్యాబేజీని తురిమేసుకొని వేసుకుంటేనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఇది ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే క్యారెట్ని కూడా తురిమి వేసుకుంటేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ అసలు ఫ్రై చేసుకోకూడదు. మన ఫ్రైడ్ రైస్ ఎలా ఫ్రై చేసుకుంటామో ఇది కూడా అంతే అండి. మీరు ఎవ్వరు ఇప్పుడు దాకా ట్రై చేసి ఉండరు, ఇది ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇది పక్కన సైడ్కి పెట్టేసుకొని టూ eggs అయితే నేను ఆల్రెడీ పగలగొట్టుకొని బౌల్లో అయితే పెట్టుకున్నాను. మీ క్వాంటిటీ ప్రకారం అయితే వేసుకోండి. మా హస్బెండ్ అస్సలు తినరు, పూర్తిగా వెజిటేరియన్స్ అన్నమాట. నేనైతే వెజ్ నాన్ వెజ్ మిక్స్డ్ తింటాను కాబట్టి నేను ఎప్పుడు ఒకసారి తింటాను. అసలు రెగ్యులర్గా అయితే తీసుకోవాలంటేనే నాకు చాలా చిరాకు వచ్చింది. మా హస్బెండ్ తినరు కాబట్టి నాకు కూడా అలవాటు అయిపోయింది. కానీ వెజిటేరియన్స్ కాబట్టి చాలా సింపుల్గా మంచిగా ట్రై చేసుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టం అండి. ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ అనేది వేసుకోవాలండి. ఇది మంచిగా కలిపేసుకోవాలి, అంతే అండి. సింపుల్ recipe అండి. గరం మసాలా అనేది వేసుకోవట్లేదు, మా బాబు ఉన్నాడు కాబట్టి నేనైతే గరం మసాలా అసలు యూజ్ చేయట్లేదు. మీరైతే గరం మసాలా అనేది వేసుకోండి. నేనైతే ఓన్లీ ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకున్నానండి. మొన్న వర్షానికి అయితే ఖమ్మంలో అసలు ఆ పెద్ద బ్రిడ్జి ఉంటుంది కదా పోయేటప్పుడు, ఆ బ్రిడ్జి పైన వర్ష అసలు వాన ఎలా వచ్చిందబ్బా అని నాకైతే ఇప్పటికీ అసలు మైండ్లో నుంచి అస్సలు పోవట్లేదు. మా వర్షానికి అమ్మ వాళ్ళ పొలం అయితే అన్నీ కొట్టుకొని పోయిందంట. అందరిది బాగానే ఉంది, అమ్మ వాళ్ళే అలా కొట్టుకొని పోతే అసలు మొన్నే నాటారు ఏంటని చెప్పుకోవచ్చు. అది వరి పంట కాదండి, మిర్చి పంట. నాకైతే చాలా బాధ అనిపించింది. మొన్న కష్టపడి మా చెల్లి తమ్ముడు నాటారు, కానీ ఇప్పుడైతే కొట్టుకొని పోయిందని చాలా బాధ అనిపించింది. వాళ్లకు దెబ్బకి అసలు ఫీవర్ కూడా వచ్చేసింది. కష్టపడింది మొత్తం.